ఏపీలో ప్రతిపక్ష కూటమిని తిరుగుబాటు అభ్యర్థులు తలలు పట్టుకునేలా చేస్తున్నారు. టికెట్ కోసం చివరిదాకా ప్రయత్నించి టికెట్ దక్కకపోవడంతో రెబల్స్ గా బరిలోకి దిగుతూ ట్రబుల్స్ క్రియేట్ చేస్తున్నారు. ఇవాళ నామినేషన్ కి లాస్ట్ డే కావడంతో ఇండిపెండెంట్ అభ్యర్థులంతా పోటా పోటీగా నామినేషన్స్ వేశారు. దీంతో కూటమి పెద్దలు తలలు పట్టుకున్నారు. ఓట్లు చీలిపోకుండా రెబల్స్ ని బుజ్జగించడానికి తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా ఉండిలో రెబల్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు టీడీపీ మాజీ ఎమ్మెల్యే శివరామరాజు. మొదట సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజుకు టికెట్ కేటాయించిన టీడీపీ అధిష్టానం ఆ తర్వాత ఆయన్ని మారుస్తూ రఘురామకృష్ణరాజును ఫైనల్ చేశారు. దీంతో మనస్తాపానికి గురైన శివరామరాజు ఇండిపెండెంట్ అభ్యర్థిగా బరిలోకి దిగాలని డిసైడ్ అయ్యారు. ఇటు నెల్లూరు జిల్లా కావలిలో చూస్తే సేమ్ సీన్ కనిపించింది. టీడీపీ అభ్యర్థిగా బరిలోకి దిగిన కావ్య కృష్ణారెడ్డిని బీజేపీ వ్యతిరేకిస్తూ వస్తోంది. కావ్య కృష్ణారెడ్డికి కేటాయించిన సీటును తనకు కేటాయించాలంటూ బీజేపీ అభ్యర్థి పసుపులేటి సుధాకర్ పలుమార్లు అధిష్టానాన్ని కోరడం జరిగింది. ఆఖరికి టికెట్ కోసం బీజేపీని వీడి టీడీపీలోకి వెళ్లినా ఎలాంటి రిజల్ట్ లేదు. కావ్య కృష్ణారెడ్డిని ఎట్టి పరిస్థితుల్లోనూ మార్చొద్దన్న నిర్ణయానికొచ్చారు కూటమి పెద్దలు. దీంతో పసుపులేటి రెబల్ అభ్యర్థిగా మారారు. ఈ క్రమంలో ఇవాళ ఇండిపెండెంట్ గా నామినేషన్ దాఖలు చేశారు ఆయన. ఇక పోలవరం సిచ్యువేషన్ చూస్తే అక్కడ కూటమి నుంచి రెబల్ అభ్యర్థి బయటకొచ్చారు. జనసేన అభ్యర్థి చిర్రి బాలరాజుకు టికెట్ దక్కడంతో టీడీపీ నేత సూర్యచంద్రరావు రగిలిపోయారు. పోలవరం టికెట్ బీజేపీకి కేటాయించాల్సిందే అంటూ పలుమార్లు ఆందోళనకు దిగారు. అధిష్టానం నిర్ణయాన్ని మార్చుకోకపోవడంతో ఇండిపెండెంట్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. ఇటు ఏలూరు జిల్లా నూజివీడు టీడీపీ రెబల్ అభ్యర్థిగా ముద్రబోయిన వెంకటేశ్వరరావు కూడా నామినేషన్ ఫైల్ చేశారు. టీడీపీ టికెట్ కేటాయించలేదంటూ గతంలో తీవ్ర భావోద్వేగానికి గురైన ఆయన ఎట్టకేలకు స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగాలని నిర్ణయించుకున్నారు. గెలుపుపై ధీమా వ్యక్తం చేశారు. రెండు వేల నాలుగులో ఇండిపెండెంట్ గా బరిలోకి దిగి గెలిచిన ముద్రబోయిన మరోసారి స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. అలాగే నియోజకవర్గంలో విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. ఇటు గన్నవరంలోనూ కూటమికి ఎదురుదెబ్బ తగిలింది. టీడీపీ అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావుకు కూటమి తరపున సీట్ కన్ఫర్మ్ చేయడంతో రెబల్ అభ్యర్థిగా బయటకొచ్చారు బీజేపీ నేత కొర్రపోలు శ్రీనివాసరావు. టీడీపీకి సీటు కేటాయించడంపై పలుమార్లు ఆగ్రహం వ్యక్తం చేసిన ఆయన ఇండిపెండెంట్ గా బరిలోకి దిగాలని డిసైడ్ అయ్యారు. మొత్తంగా కూటమి పెద్దలకు ట్రబుల్స్ క్రియేట్ చేస్తున్నారు రెబల్స్. టికెట్ దక్కకపోవడంతో ఆగ్రహావేశాలతో రెబల్స్ అవతారమెత్తుతున్నారు. ఇక ఇందులో కొంతమందిని పిలిచి మాట్లాడి బుజ్జగించే ప్రయత్నం చేశారు చంద్రబాబు. అయినా తగ్గేదేలే అంటూ నామినేషన్ దాఖలు చేశారు.